హాయ్ అండి, కళ్ళడుగులండి మా వీధిలోకి వచ్చేయండి, తీసుకున్నామండి. మా అత్తగారు చేస్తున్నారండి. ఇవన్నీ ముక్కలు కోస్తున్నారు కదండి. పసుపు ఉప్పు ఎట్టి కడిగేయాలండి. శుభ్రంగా కడుక్కోవాలండి. అవి కడిగేసుకున్నారు కదండి శుభ్రంగా. తయారు చేసే విధానం: ఉప్పు, కారం, పసుపు, చింతపండు నానబెట్టుకోవాలి ముందుగానే. ఉప్పు, కారం, చింతపండు, మసాలా, ఉల్లిపాయలు పొడవుగా కోసుకోవాలి. ప్యానం పెట్టి ఆయిల్ వేసాను. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కోసుకున్నాను కదా, అందులో వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు దోరగా వేగాలి. మూత పెట్టుకున్నాను కదా. ఈలోగా చేపల్లో చిటికెడు పసుపు, ఒక స్పూన్ ఉప్పు, కారం, 2 స్పూన్లు కారం, గరం మసాలా పౌడరు, 2 స్పూన్లు గరం మసాలా పౌడరు, అవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూను, 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. చేపలకి అంతా ఉప్పు కారం అన్నీ పట్టాలి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ గట్టని అన్నీ కలిపేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిపోయాయి కదా, ఇవి వేసుకుంటున్నాం చేపలు. గరిటె అట్టకూడదు, గరిటె అడితే ఇడిపోతాయి, అందుకు కుదుపుకోవాలి.
ఇంకా కుదుపుకుంటున్నాను కదా, అలా కుదుపుకోవాలి. గరిటె ఇరిగిపోతాయి. మూత పెట్టుకోవాలి, మగ్గ పెట్టుకోవాలి కదా. ఇవి మగ్గయ్యో లేదో చూసుకుంటున్నాను. మగ్గింది కదా, కొన్ని నీళ్ళు వేసుకోవాలి. అది మరిగాక చింతపండు వేయాలి. చింతపండు పిసుక్కొని వేయాలి అందులో. చింతపండు పిసుకున్నాను కదా, అది వేసుకుంటున్నాను అందులో. వేసాను కదా, మూత పెట్టుకుని మూత తీసి చూసుకుంటున్నాను. మరిగిపోయింది. కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. అలా కలుపుకోవాలి అంతే, ఎక్కువ కలపకూడదు. అవి మూత పెట్టుకుని కట్టేసుకుంటున్నాను. కూర రెడీ. మా అత్తగారు టేస్ట్ చేస్తున్నారు.
చాలా బాగుంది, సూపర్.